ఈవిడ గారి పేరు మౌనిక సుంకర. వీరు బీజేపీ నాయకురాలు, హిందుత్వ ప్రచారకురాలు. ముఖ్యంగా తనను తాను బీజేపీ ఏదైతే లీగల్ సెల్ లేదా న్యాయవాదిగా సామాజిక మాధ్యమాల్లో పోస్టింగ్లు పెడుతూ ఉంటారు. వీరు ఎంత విషం విరజిమ్ముతారంటే ముస్లింలు కాదు, దళితులు కాదు, క్రైస్తవులు కాదు, ఎవరి మీదైనా కూడా ఇట్టే సామాజిక మాధ్యమాల్లో దుష్ప్రచారం చేయడంలో వీరికి పెట్టిన పేరు. వీరు చాలా వివాదాస్పదంగా సామాజిక మాధ్యమాల్లో ఉంటారు. మీరు గమనిస్తే ఈవిడ చేసిన ఘోరమైన కామెంట్ మరియు ఎంత పాపంతో కూడుకుందంటే కనీసం శైతాను కూడా సిగ్గుపడాలి ఈవిడ గారి చర్యలతో. అటువంటి కామెంట్ ఈవిడ చేయడం జరిగింది. హైదరాబాద్ నుంచి నలభై రెండు మంది ప్రయాణికులు, మహిళలు, పిల్లలు సౌదీ తీర్థయాత్రకు వెళ్తే అక్కడ బస్సు ప్రమాదంలో చనిపోవడం జరిగింది. అటువంటి వారి గురించి ఈవిడ చేసిన కామెంట్ ఏమిటంటే, ప్రకృతి ఢిల్లీ బ్లాస్ట్లకు ప్రతీకారం తీర్చుకుందంట, ఇక చూడాల్సింది మోదీ గారు మరియు యోగీజీ అంట. ఎవరైనా ఒక్క హిందూ సమాజానికి చెందిన వారైనా ఈవిడ గారు చేసిన వ్యాఖ్యలను సమర్థిస్తారా చెప్పండి? సమర్థించినప్పుడు ఖచ్చితంగా సమాజంలో బయటకు వచ్చి ఇటువంటి వారి వ్యాఖ్యలను మనము ఖండించకపోతే కుల మతాలు రాజకీయాలకు అతీతంగా మన భారతదేశాన్ని ఎంత నాశనం చేస్తారంటే, ఇప్పటికే ముస్లిం మైనార్టీలు, దళితులు నీడ చూసినా అసహించుకునే విధంగా ఏదైతే ఇల్లులు ఇవ్వట్లేదు లేదా వాళ్ళని పనుల్లో పెట్టుకోవట్లేదు, గొడవలు అవుతున్నాయని మనం ఎలా చూస్తున్నామో దానికి మించి జరిగిపోతాయి. మీరు చూడండి, అభం శుభం తెలియని పసిపిల్లలు ఎక్కడో హైదరాబాద్, ఎక్కడో ఢిల్లీలో బ్లాస్ట్ జరిగింది. అందులో వీడికి ఎటువంటి ప్రమేయం కానీ, అందులో ఉన్న వారి పేర్లు కానీ, అందులో ఉన్న అనుమానితులు కూడా వీళ్ళు కాదు. అటువంటి వారిని ఇంత పెద్ద మాట, ఇంత పెద్ద దుష్ప్రచారం, విషప్రచారం, విషం విరజిమ్ముతున్నారంటే ఏం చెప్పాలి? నేను అందుకోసమే ఎప్పుడు చెప్తాను, సామాజిక మాధ్యమాల్లో మనం బాధ్యతగా ఉండాలి. ఇప్పుడు ఏదైతే ప్రియాంక శర్మ అనే డాక్టర్ని కూడా పట్టుకోవడం జరిగిందో, ఇప్పుడు చెప్పండి, ఈ హిందూ మతానికి లేదా ఇతర మతానికి సంబంధించే వాళ్ళు కూడా దీనిలో టెర్రరిజం, ఉగ్రవాదం, తీవ్రవాదం పేర్లలో వస్తున్నాయి. మరి వాళ్ళ కుల మతాలుగా చూస్తారంటే కాదంట. ఎవరైనా కానివ్వండి, వారిని శిక్షించాలి, దండించాలి అని చెప్పి చెప్పిన వాళ్ళు కొందరైతే, కాదు కాదు అసలు టెర్రరిజం తీవ్రవాదం ముస్లింలకే చెప్తాం, హిందువుల్లో లేరు, హిందువులకు చెప్పం అనే వాళ్ళు కూడా ఉన్నారు. మీరు గమనిస్తే మన భారతదేశంలో స్వాతంత్రం కలిగిన తర్వాత ఎన్ని అయితే హిందుత్వవాదులనే నేను ఏదైతే గతంలో చెప్పానో, బాబు బజరంగి, అసీమానంద్ మరియు ప్రజ్ఞా ఠాకూర్, ఇలా ఎంతో మంది పేర్లు ఇప్పుడు రీసెంట్ గా చేసిన కుట్రల్లో మరియు భారతదేశ సమాచారాన్ని ఐఎస్ఐఎస్ కి, పాకిస్తాన్ కి తీవ్రవాదులుగా ఉన్న వాళ్ళు, ఇతర మతాలకు చెందిన వాళ్ళు కూడా ఉన్నారు. దాని గురించి మాట్లాడితే మాత్రం ఏది చెప్పరు. కావున ఏదైతే మౌనిక సుంకర గారు లాంటి వాళ్ళు ఏదైతే విషం విరజిమ్ముతున్నారో దాన్ని బాధ్యతగా కలిసి కట్టుగా ఎదుర్కోవాల్సింది ప్రజాస్వామ్యవాదులు, లౌకికవాదులు, రాజ్యాంగవాదులు మనందరం కూడా చేయండి. మన భారతదేశాన్ని ఏదైతే వీళ్ళు ఇస్లాం అంటూ, ముస్లింలు అంటూ, తీవ్రవాదం అంటూ, రెచ్చగొ ఇస్లామైజేషన్ అంటూ హిందుత్వ వైపు వెళ్తున్నారో ఆ హిందూ రాష్ట్ర మరియు ఇస్లాం రాష్ట్ర ఇవన్నీ మనకు కాదు. మనకు కావాల్సింది సర్వ మతాల కులాల వారు భారతదేశంలో ప్రశాంతంగా ఉండడం. ఏదైతే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా ఏదైతే ప్రపంచ మ్యాప్ లో మన భారతదేశానికి ఉన్న గొప్పతనం, భిన్నత్వంలో ఏకత్వం, యూనిటీ ఇన్ డైవర్సిటీ, ఇక్కడ ప్రతి ఒక్కరూ ప్రశాంతంగా ఉండే ఏదైతే భారతదేశానికి ట్రేడ్ మార్క్ ఉందో, గొప్ప పేరుందో, దాన్ని ప్రపంచ దేశాల ముందు నవ్వుల పాలు చేయడానికి వీళ్ళు చేస్తున్న కుట్రల్లో భాగం అవ్వకూడదని మన హిందూ, ముస్లిం, క్రైస్తవ దళిత ప్రతి ఒక్కరు సిక్ ఈసాయి వారి కోరుతున్నాను, వీళ్ళ ట్రాప్ లో పడకండి. ఇటువంటి వారు ఎప్పుడైతే ఇటువంటి కామెంట్ చేస్తారో అప్పుడే ఖండించాలి. ఇటువంటి వారికి తీవ్రవాదం, మతోన్మాదం ఏది అంతమవ్వాలని ఉండదు. వీరికి కావాల్సింది ఏమిటంటే వీరి కామెంట్లకు, వీరి పోస్టులకు ఆహా వావా అంటూ వీరికి ఏదైతే ఓట్లు పడాలి, వీరి రాజకీయ పార్టీల మనుగడలో ఉండాలి, వీళ్ళ ఇల్లు నడవాలి, వీరు లగ్జరియస్ లైఫ్ లో ఉండాలి. అంటే ఎదుటి వాళ్ళ ప్రాణాలు పోయినా, గొడవలు జరిగినా, మత కలహాలు అయినా వీళ్ళకి అవసరం లేదు. కానీ వీళ్ళు మాత్రం ఈ విధంగా విషం విరజిమ్ముతూ ప్రశాంతంగా లగ్జరియస్ లైఫ్లలో బతకాలి. ఏదైతే ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్న వారికి అడ్వకేట్ సాదిక్ షేక్ సమ్మాన్ N G O society for all Muslim minorities అభివృద్ధి అన్న వ్యవస్థాపక అధ్యక్షుడుగా ఎప్పుడంటే అప్పుడు మీకు లీగల్ ఎయిడ్, లీగల్ హెల్ప్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కావున ఇటువంటి వారిపై కేసులుగా ముందుకు వెళ్లాలంటే ఖచ్చితంగా మీ మత పెద్దలు, మీ ఏరియా వాళ్ళు, వీరు ఉండే ఏరియాలో పెద్దవాళ్లతో చర్చించి సంప్రదించి ఖచ్చితంగా న్యాయపరమైన చట్టపరమైన యాక్షన్ కూడా వీళ్ళపై తీసుకోవాలని మీ అందరినీ కోరుతున్నాను. ఎందుకంటే వీళ్ళు వీరి పోస్టింగ్స్ మీరు వెళ్ళి చూస్తే ఏదైతే మౌనికా సుంకర్ గారు ఉన్నారో కేవలం ముస్లింల మీద, ఈ బస్సు ప్రమాదం సౌదీ దాని మీద కాదండి. ఈవిడ ఎల్లప్పుడూ కూడా విషం చిమ్మడమే ముస్లిం మైనార్టీలు, దళితులు, క్రైస్తవులు ఎవరి మీదైనా. వీరికి హిందూ రాష్ట్ర కావాలంటే వీరు వీరి పద్ధతి అనేది ఏంటంటే మీరు చూస్తే చాలా ఆశ్చర్యపోతారు. కావున సామాజిక మాధ్యమాల్లో ఇటువంటి వారికి ఆహా ఓహో అంటూ మత విద్వేషాలు, మత కలహాలు సృష్టించే విధంగా ముందుంటున్నారో వారికి నేను పిలుపునిస్తున్నాను. మనం అందరం హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి భాయ్ భాయ్ అని కలిసి పోరాడితేనే ఈ తీవ్రవాదం, మతోన్మాదం లేక ఇటువంటి సైకోలు, పారాసైట్లు, జాంబీలు అంతమవుతారు తప్ప మనందరం కూడా వీరికి వ్యతిరేకంగా పోరాడకపోతే ఆ అగ్నికి ఆహుతై మనందరం కూడా మనం మన కుటుంబాలను, మనం సర్వ భారతదేశ పేరు ఏదైతే గొప్పగా ఉందో ప్రపంచ పటంలో అవన్నీ నష్టపోవాల్సి వస్తుంది. దయచేసి మీరందరూ కూడా కలిసికట్టుగా ముందుకు రావాలని హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి భాయ్ భాయ్ అనే నినాదంతో మనం ఈ ఉన్మాదానికి వ్యతిరేకంగా పోరాడాలని పిలుపునిస్తూ మరిన్ని వీడియోలు, విశ్లేషణలు, అప్డేట్స్ కొరకు అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను.